ప్రపంచ దేశాలు మనుషులు ఎడల ఎలా ఉండాలో చెబుతున్న గ్రంథం ఇది బానిసత్వం ఉండకూడదు తర్వాత మాట చూద్దాము తర్వాత మాట ఏంటట సంస్కారం అంటే అప్పుడప్పుడు అంటుంటారే ఇప్పుడు లేదు ఆ మాటలు ఇప్పుడు వినబడడం లేదు చెవిటి వాడిని చెవిటివాడు అనకూడదు గుడ్డివాడిని గుడ్డివాడ అనకూడదు సంస్కారం అది మోగవాడిని మోగవాడ అని పిలవకూడదు సంస్కారం అది ఏమి లేవండి కామెడీలని వచ్చినాయండి కామెడీ కాదండి అది భయంకరమైన భయంకరమైన ఘోరమైన దేవుడికి అసహ్యమైనది గుడ్డి వాళ్ళని కుంటి వాళ్ళని హేళన చేస్తూ చేసేది కామెడీ వీళ్ళు మాట్లాడతారండి చెవిటి వాడిని తెలుత వినపడదు కదా దేవుడిని నేర్పిన సంస్కారం ఏంటి తెలుసా వినపడే వాడిని తిట్టినా దేవుడు ఒప్పుకుంటాడేమో గాని చెవిటి వాడిని వాడికి వినపడదని నువ్వు తిట్టావే హేనవరాది హేనవరాది సంస్కారీ చెవిటి వాడిని తిట్ట చూపించండి ఏ గ్రంథంలో నన్ను ఇలాంటి మాట చూపించండి తొందరిగా బైబిల్ వదిలేసి బైబిల్ని వదిలేసి ఇక వారి గ్రంథాలను పట్టుకుంటాం జీవితాంతం కనబడని వాడు గుడ్డి వాడు అతనికి చూపు లేదు అతని ముందు అడ్డం వేస్తున్నాం గుడ్డి వారి ముందు అడ్డం వేయకూడదు ఏంటండి పరలోకం అందున్న దేవుడు ఎన్నో విషయాలను కూడా ఇంత పర్టికులర్ గా రాయిస్తున్నాడు బైబిల్ ఏమనుకుంటున్నావు మనిషి ఎలా బతకాలు సంస్కారం నేర్పిన గ్రంథం అది